నీకు వెయ్యి ఇరవై ఎకరాలు ఉంటే నీ బుద్ధి గడ్డి తిన్నాక మేము ఏం చేయాలి?
ఆ.
నువ్వు ఎన్నిసార్లు బతావు? నువ్వు బంగారం తింటున్నావా? మేము తిన్నాక అన్నమే నువ్వు తింటున్నావు.
అవు అవు.
ఇదేమైనా పద్ధత?
ఆహాహా.
ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఎదురుంగొచ్చి ఎదురుంగొచ్చి పెద్ద మనుషులారా ఇది న్యాయము అన్యాయం అని ఎదురుగా రావాలి.
ఆ. అవు. ఆహా. ఆ. ఆ. అవు.
నువ్వు పట్టపగటి ఎన్నో ఉండి పోండు కొట్టి ఈ అన్యాయం చేస్తే ఈ జనం అంతా బలి కావాలి.
ఆ. ఆ. ఆ.
నీకెన్నారన్నా మేము బానిస కావాలి. దీని గురించి తగినంత చర్య తీసుకుని ఊరు మొత్తం ఏసీ బీసీ అర్జన గిరిజన అంతా ఒక్కరిది కాదు, సబ్బన్నకుండా జాతి.
ఆహా. ఆహా. అంతా సబ్బండ కులాలంతా. ఆ.
నీకేదైనా దమ్ముంటే ఎదురుంగొచ్చి ఏయ్ ఈ వందల వేల మంది మాట్లాడుతున్నా ఇది తప్పు, నేను దీపం పెడతా ఆంజనేయులు గుళ్ళ, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు పెడితే నేను నీకు భూమి విడిచిపెట్టిపోతా.
ఆహా. ఆ. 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 ఆ.
నువ్వు పగటిలు పగటిలు వచ్చి కులగొట్టి ఏమో ఉండి ఏమో మాట్లాడితే ఈ జనం అంతా ఊకుడ్రా.
ఆ.
ఇవాళ నీకెప్పుడు నీకు అదే దాదాగిరి ఉంటుంది అనుకుంటున్నావా? ఇది ప్రజాసేవ, నీది కాదు, నీ సొంతం సొమ్ము కాదు, ఈ ఊరు నీది కాదు, అందరిది.
బాబా. ఆ.
నీదైనా police station, high court, Bheemanapalli మొత్తం గ్రామ ప్రజలకు ఇది పట్టుంది. చలో హైకోర్టుకు పోతావు, జైలుకు పోతావు, గ్రామం మొత్తమే కాలుతుంది.